హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, చాలా మంది ఆ మధ్యలో నాకు ట్రైపాడ్ల గురించి అడిగారండి, మాకు కూడా పంపింది సిస్టర్ అని. అది ఈ ట్రైపాడ్ అండి. కానీ ఆ భయ్య హైదరాబాద్ వెళ్ళిపోయాడు, ఫోన్ చేసినా కూడా సరిగ్గా రెస్పాన్స్ అవ్వట్లేదండి. కాకపోతే ఇప్పటికిప్పుడు అనుకొని చేస్తున్నాం ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. సడన్ గా వీడియో ముందు చేద్దామని ఎలాంటి ప్రిపరేషన్ లేదు, ఇప్పటిది ఇప్పుడే అనుకొని వీడియో అనేది చేస్తున్నాము. ఎందుకంటే మా ఆయన ఇంకొక ట్రైపాడ్ అయితే కొనుక్కొచ్చాడండి. ఇది ఎంత బరువు ఉందంటే ఫ్రెండ్స్, చాలా స్ట్రాంగ్ గా ఉందండి. అయితే ఈ ట్రైపాడ్లన్నీ ఎందుకు ముందు పెట్టుకున్నానంటే మీకు వన్ బై వన్ ఎలా యూస్ చేసుకోవచ్చు చెప్దామనేసి ఈ నా దగ్గర ఉన్న ట్రైపాడ్లు కూడా దగ్గర పెట్టుకున్నానండి. నేను ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మిషన్కి సెల్ పొజిషన్ ఇలా పెట్టి ఇటొక దారం ఇటొక దారం పెట్టి కట్టి బ్లౌజ్ కటింగ్ వీడియో చేశానండి. అప్పుడు అలా వీడియోతో స్టార్ట్ అయిన నా జర్నీ. తర్వాత సెల్ఫీ స్టిక్ ఉంటుంది కదా, అదొకటి బుక్ చేసుకున్నాను. అది కొన్ని రోజులు వాడాము. చాలా వరకు మా ఆయన చేత్తోనే తీసాడండి వీడియోలో. ఎక్కువ శాతం నైట్ పూట వీడియోలు చేస్తాం కదా, చేతులతో తీసేవాడు అనమాట. అట్లా one by one one by one ట్రైపాడ్లు కొనుక్కుంటా ఇక్కడ దాకా అయితే వచ్చామండి. కొన్ని ట్రైపాడ్లు ఇరిగిపోయినాయి, పారేసాము, అసలు పనికి రాకుండా అయిపోయినాయి. ఇది వచ్చి స్టూల్కి సెట్ చేసుకుంటే మనకి కటింగ్ వీడియోలకు చాలా బెస్ట్గా పనిచేసిద్దండి. ఇది ఎక్కువ యూజ్ చేయట్లా. ఇది కొన్నాళ్ళు ఇది యూజ్ చేశానండి. యూజ్ చేయంగా చేయంగా ఏమైందంటే ఈ స్టాండ్కి కెమెరా ఫిట్ చేస్తాం కదా, కెమెరా ఊడి కింద పడుతుందండి. అందుకని ఇది కూడా యూజ్ చేయట్లేదు. ఇది సెల్ ఎందుకు పడిపోతుందంటే ఇక్కడ లబ్బర్ ఉంటుందండి, అది అనేది ఊడిపోయింది, అందుకని గ్రిప్ దొరకట్లేదు. ఇంక ఇది కూడా యూజ్ చేయట్లేదండి. తర్వాత ఆన్లైన్లో తీసుకున్నది మరొకటి ఇదండి. ఇదైతే రింగ్ లైట్ అను ఇలా సెల్ పెట్టుకోవడానికి వచ్చిందండి. అయితే కెమెరా పొజిషన్ అనేది కరెక్ట్గా ఉండేది కాదు. ఇదైతే తీసుకున్నాం కానీ నాకు అసలు నచ్చదండి ఈ ట్రైపాడ్. ఇంకా ఇది కూడా ప్రస్తుతానికి ఏం వాడతలేదు. ఇంకా ఫైనల్లీ కరీంనగర్ వెళ్ళి వచ్చేటప్పుడు, కరీంనగర్ కాదండి బ్యాంక్ దగ్గరికి బ్యాంక్ దగ్గరికి వెళ్ళేటప్పుడు రోడ్డు పక్కన ఈ ట్రైపాడ్ తీసుకున్నానండి. నాకైతే ఆ రోజు త్రీ ఫిఫ్టీకి ఇచ్చాడండి. మొన్న మీకోసము అడిగితే ఫైవ్ ఫిఫ్టీకి కూడా ఈయన అన్నాడు. ఇంకా నాకేమనిపించిందంటే ఇప్పుడు నేను తీసుకున్న రేట్ ఒకటి చెప్పి మీరు పంపి మున్నెలేకి నేను అక్కడ ఆయన ఎక్కువ తీసుకున్నా కానీ డబ్బులు, అక్క చూడు మాకు పంపించాల్సి వచ్చేసరికి డబ్బులు ఎక్కువ తీసుకుంది అనే ఫీలింగ్ జెన్యున్గా ఉండాలండి. ఏది చేసినా కూడా మన యాభై వంద కాడ ఇట్లా పొరపాట్లు అనేవి రాకూడదు. అందుకనేసి నేనైతే ఆ ఈయన అన్నాడు. మీ అట్లా కూడా కొంతమంది సిస్టర్స్ రేట్ ఎక్కువైనా పర్వాలేదు అక్క పంపి మేము మనీ వేస్తామని అన్నారు. మళ్ళీ ఆ భయ్యాన్ని కాంటాక్ట్ అవుదాం అంటే హైదరాబాద్ వెళ్ళాడంటండి. ఎన్ని రోజులకు వస్తావంటే రెస్పాన్స్ కూడా లేదు, ఇంక వదిలేసాము. బాగుంది ఫ్రెండ్స్. అయితే ఇది లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం సూపర్ అండి.
ఫ్రెండ్స్ ఇదైతే బెస్ట్ క్వాలిటీ, చాలా బాగుందండి. ఎలాంటి ట్రైపాడ్ను కూడా నా కొడుకు ఇరగ్గొట్టాడండి, ఒక కాలైతే లోపలికి పోవట్లేదు. అందుకని ఇప్పుడు నేను ఇంకొక ట్రైపాడ్ కొనాల్సి వచ్చింది. ఇప్పుడు కొన్న ట్రైపాడ్ ఇంకా చాలా బాగుందండి, చాలా స్ట్రాంగ్ గా ఉంది. అందుకని మీ ముందుకు తీసుకొస్తున్నాను నేను. ఫ్రెండ్స్ ఇదిగోండి, వాడు ఎలా ఎరగొట్టాడు చూపిస్తాను చూడండి. ఈ రెండు వెళ్తున్నాయి కదా, ఇదిగోండి ఇది వెళ్ళదు. గమ్మేసి ఇదిగోండి ఇక్కడ గమ్ము కనపడుతుందా, ఈ గమ్ముతోటి అతక పెట్టాడు మా ఆయన. ఇంక దీని పొజిషన్ ఇదే, హైట్ అడ్జస్ట్మెంట్ కావట్లేదండి. అందుకోసం నేను ఇంకో ట్రైపాడ్ అయితే కొనాల్సి వచ్చింది. బాగుందండి, నాకు నచ్చింది, అందుకని మీకు చెప్పాలనుకుంటున్నాను. చూపిస్తాను ఫ్రెండ్స్ అది కూడా. ఇదిగోండి ఫైనల్ గా గింబల్ అండి. దీని ఆపరేటింగ్ నాకు ఇప్పుడు కూడా రావట్లేదు ఫ్రెండ్స్, మా ఆయన మాత్రమే ఇది ఆపరేట్ చేస్తాడు. ఐదు వేల ఐదు వందలకు కొన్నాడండి, నాకు గిఫ్ట్ చేశాడు మా ఆయన నా ఛానల్ కి. కానీ వీడియో తీస్తుంటే ఫ్రెండ్స్ ఎక్కడ షేక్ కాదండి, అసలు ఒక లెవెల్లో వస్తుంది ఇది వీడియో. మనకు దగ్గరికి జూమ్ కావాలంటే జూమ్ వస్తుంది, దూరం పోవాలంటే దూరం వెళ్తది, మనిషి కదలకుండా వీడియో తీయచ్చండి. ఇప్పుడు ఈ పాట కావాలనుకోండి, ఈ ఫోన్ ఉందా, ఈ ఫోన్ ఇలా పెడతాం, ఇటు తిరగాలంటే ఈ ఫోన్ ఇట్లా తిప్పుతాం, చేతులనే షేక్ అవుతాయి. ఇది అలా కాదండి, ఈ పొజిషన్ ఎలానే ఉండి సెల్ అనేది ఇలా తిరిగిద్ది. భలే అనిపించిద్దండి గింబల్తో వీడియో తీసినప్పుడల్లా. ఆపరేటింగ్ చాలా బాగా చేస్తాడు మా ఆయన. పూర్తి ఆపరేటింగ్ అయితే నాకు ఇప్పటికి అయితే రాలేదండి. కానీ నా దగ్గర ఉన్న ట్రైపాడ్లో కాస్ట్ ఎక్కువైన tripod five thousand five hundred అండి. ఫ్రెండ్స్ ఇంకా ఈ ఒక్కటి కొరవ ఎందుకండి, నా దగ్గర ఉన్న మైకులు ఇదిగో మా ఆయన కొనిచ్చినాయి పదమూడు వందల యాభై రూపాయలు, చాలా బాగా పనిచేసినాయి అండి. మా ఓడు కొరికాడు. ఈ మైకులు ఏంటంటే స్నాప్ చాట్ లో వీడియో తీసేటప్పుడు వాయిస్ క్లారిటీ రాదండి. ఇప్పుడు వీడియో తెస్తుంది స్నాప్ చాట్ లోనే. ఈ మైకులు అనేది వాయిస్ ఎలా క్లారిటీ వస్తుందో మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నా దగ్గర ఉన్న కాస్ట్లీ మైకులు అంటే ఇవేనండి. అలాగే గింబల్ ఒకటి, ఈ రెండు కాస్ట్లీ ఐటమ్. నాకు తెలియదు ఫ్రెండ్స్, వీడియోలు చేస్తే ఎంత కాస్ట్లీ ఐటమ్స్ నేను వాడుతున్నాను నాకు తెలియదండి. ఇన్ని వస్తువులు అయితే నా కాడికి వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకోటి లైటింగ్ సరిగా రావటం లేదండి వీడియోలకి, అందుకని ఇదిగోండి లైట్ కూడా కొనుక్కొచ్చాడండి మా ఆయన. ఈ లైటు ఎనిమిది వందల యాభై రూపాయలు అంటండి. దీనికి ఒక గొడుగు కొనాలా రేపు పోయి. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా ఒక గొడుగు కొనేసి ఈ లైట్ అయితే పెడితే వీడియోలు అనేది క్లారిటీ వస్తాయి అని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఫ్రెండ్స్, ఇవాళగా తెచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, లైట్లు ఫుల్ ఫోకస్ వస్తున్నాయి అండి. కానీ ఒక చెత్తర అనేది ఛత్రి అడ్డం పెడితే మనకి లైటింగ్ అనేది ఫుల్ క్లారిటీ. ఫ్రెండ్స్ ఫైనలీ మీకు చూపిస్తానన్న ట్రైపాడ్ అండి, ఎంత బరువు ఉందో ఫ్రెండ్స్, చాలా స్టాండర్డ్గా ఉంది. ఇదిగోండి ప్రో లైట్ లైట్ స్టాండ్, అంటే ఇది ట్రైపాడ్ గా వాడుకోవచ్చు, లైట్ స్టాండ్ గా వాడుకోవచ్చు, ఇన్ని విధాలుగా వాడుకోవచ్చు అండి. ఇప్పుడు చూద్దాం ట్రైపాడ్ అనేది ఎలా ఉందో చూద్దాం.
ఇదిగోండి, ఇది ఎట్లా తీసుడో కూడా నాకు తెలియదండి
ట్రైపాడ్ స్పెషల్ చెప్పు లోపల.
ఫ్రెండ్స్. ఇదిగోండి, లోపల స్ప్రింగ్ ఉంటదండి, అంటే స్ప్రింగ్ సిస్టమ్ అన్నమాట. ఓకేనా? ఇదిగోండి, అసలు క్వాలిటీ ఉందండి, ఎంత బాగుందో. మొత్తం ఐరన్ అండి, ఐరన్ క్వాలిటీ. ఆ మనకి లైట్ స్టాండ్గా వాడుకోవచ్చు, అలాగే ట్రైపాడ్గా వాడుకోవచ్చు. ఇదిగోండి ఈ స్టాండ్, ఇదో సెల్ పెట్టుకోవడానికండి. ఫ్రెండ్స్ ఈ ట్రైపాడ్ ఎంత హైట్ వస్తుందో చూద్దామండి. క్వాలిటీ మాత్రం బందోబస్తు హైలైట్ ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ క్లిప్ తీసేసి ఇదిగోండి, ఉండమా, ఇదిగోండి ఇలా వచ్చింది కదా. ఇదిగోండి ఇక్కడ క్లిప్ వేసేసుకోవాలి. ఓకేనా? ఓకే, ఉండమా, ఉన్నానా. ఇదిగోండి, ఇప్పుడు నేను ఫస్ట్ ఈ క్లిప్ దీనండి, ఇది తెస్తా, ఎందుకంటే హైట్ వెళ్ళిపోతుంది ఎక్కడికో. మా సాయి మా సాయి వీడియో నన్ను ప్రశాంతంగా యాడ్ చేయనిస్తాడండి. ఓకే, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చిన్నది తెస్తున్నా. ఇది స్ప్రింగ్ స్ప్రింగ్ ఐటమ్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఫైనల్ హైట్. ఈ క్లిప్ కూడా వేసుకోండి, వేసేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు మనకి ఇది హైట్ వెళ్ళింది అనుకో వేయలేం కదా. ఉండుమా చేది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మధ్యలో క్లిప్ క్లిప్ తెస్తున్నాను. ఆగు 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 ఫ్రెండ్స్, ఇంకా వెళ్తుందండి పైకి హైట్. ఇక్కడ వరకు ఆపేస్తున్నా. ఉండు సాయి చేది, ఇంకా ఇంకా కొంచెం వెళ్తుందండి పైన, అది ఇది అవుతుందని ఆపుతున్నాను. ఇదిగోండి టోటల్ హైట్ అండి. ఇంత హైట్ ట్రైపాడ్ అనేది సెట్ చేసుకోవచ్చు. అంటే మనకి ఎంత హైట్ లో కావాలంటే అంత హైట్ లో ఈ ట్రైపాడ్ అనేది మనము మొత్తం సెట్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ మాత్రం బరువు ఉంది ఫ్రెండ్స్, మూడు కేజీల నుంచి నాలుగు కేజీల బరువు ఉందండి ఐరన్ స్టాండ్. ఇలాంటిది ఒకటి కొనుక్కున్న చాలు ఫ్రెండ్స్. నా కొడుకు నేను అలాంటిది ఒకటి కొనుక్కుంటే చాలు అని చెప్పానండి. మా అబ్బాయి చేతులు ఆగలేదు, ఇంక ఫైనల్లీ గోదావరి గారిని మొత్తం వెతుక్కొని కొనుక్కొచ్చుకున్నాం ఇది. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరికన్నా ఇలాంటి ట్రైపాడ్ కావాలంటే ఇప్పుడు నన్ను కాంటాక్ట్ అవ్వండి.
నెంబర్ అనేది, నా ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ మీద ఇస్తాను. మీరు ఇష్టపడి నాకు కూడా ఇలాంటిది కావాలక్క ట్రైపాడ్ అని అంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు పంపిస్తాను. ఫ్రెండ్స్, మీకు కూడా కావాలంటే ఇలాంటి ట్రైపాడ్ మీకు పంపిస్తానండి. షిప్పింగ్ ఛార్జీ మాత్రం ఎక్స్ట్రా ఉండిద్ది, మీరే పెట్టుకోండి. ట్రైపాడ్కి మాత్రం నాకు ఎలాంటి లాభం వద్దు. నేను ఒక యూట్యూబర్గా మీకు చేసే హెల్ప్ అంటే కొత్తగా వీడియోలు తీసుకునే వాళ్ళకి నా తరపు నుంచి నేను చేసే హెల్ప్ అనుకోండి. ట్రైపాడ్ల గురించి నాకు ఎలాంటి లాభం అయితే వద్దు, కానీ పంపించినందుకు షిప్పింగ్ ఛార్జీ ఎంత అయితే అంత మీరు పెట్టుకోండి. ట్రైపాడ్ రేటు కూడా నేను ఇప్పుడైతే చెప్పట్లేదండి, ఎందుకంటే రేటు చెప్పిన కాడి నుంచి గిట్టని వాళ్ళు అట్లా ఇట్లా అని మళ్ళీ కామెంట్ పెడతారు. ఆ మీకు కావాలి మీకు కావాలి అని అనుకుంటే అక్క నాకు కావాలని నాకు చే అడగండి, నేను అప్పుడు రేట్ చెప్తాను.
ఇది ఒక రెండు సంవత్సరాలు.
మీకు ఆ రేటు ఓకే అనిపిస్తే మీ దాకా నేను ట్రైపాడ్ అని పంపిస్తాను. హెల్ప్ అనుకోండి, నేనేంది ట్రైపాడ్ అమ్మాలని చేయాలని కాదు, మీకు చేస్తున్న ఒక హెల్ప్ అనుకోండి. కొత్తగా యూట్యూబ్ చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడిద్దండి. అంటే తెలియక మేము ఎన్నో కొన్నాం కదా, ఎన్నో కొన్నాము, ఎన్నో డబ్బులు నష్టపోయాము, ఎన్నో చేసాము. ఫైనల్గా ఒక దారిలోకి వచ్చామండి. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకున్నాం అనమాట. దాని ప్రకారం నేను మీకు ఒక హెల్ప్ చేస్తున్నాను అనుకోండి. కావాలనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.